Praise the Lord. nijamainswaram December ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి రోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు మనల్ని అనేక మార్లు వాగ్దానాలు ఇచ్చి ఆశీర్వాద వచనములు ఇచ్చినను మనము తృణీకరిస్తాము. మనము మన ప్రవర్తన మార్చుకోకుండా, మన జీవితాన్ని మార్చుకోకుండా, మన బ్రతుకుల్లో సంతోషము మనము చూడకుండా మనం పాపంలోనే పడి మనకిచ్చిన ఆశీర్వాదాలను మనం కోల్పోతున్నాము. ఈ ఆశీర్వాదం ఎవరి కొరకు చేశారంటే అబ్రహాము గారికి ఇచ్చిన వాగ్దానము. దేవుడు అబ్రహాము గారిని ఎంతగా విస్తరించారో, ఎంతగా దీవించారో మనకి తెలుసు. ఆయన కూడా దేవుడు మాట నమ్మి ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలమును ఆయన పొందుకున్నారు. ప్రియమైన దేవుని సంగమా, మనము దేవునిలో నిరీక్షణ కలిగి ఉండాలి. శ్రమ వచ్చినను, ఇబ్బంది వచ్చినను ఓర్పుతో సహనంతో దేవుని యందు మనము నిలకడగా ఉండాలి. ఎందుకంటే మనము ఆయన వారము, ఆయన బిడ్డలము. ఆయన వాగ్దానం చేశారంటే ఆ వాగ్దానం మన పట్ల నెరవేర్చినంత వరకు ఆయన మనల్ని విడిచిపెట్టడు. ప్రియమైన దేవుని సంగమా, ఆ వాగ్దానం మన నుంచి ఎవరూ కూడా తీసుకువెళ్ళలేరు. దేవుడిచ్చే ప్రతి ఈవులను కూడా మనము నిశ్చయంగా పొందుకోవాలి అంటే మొదటిగా ఆయన మార్గంలో మనం నడవాలి, ఆయన మాటలు అనుసరించి మనం జీవించాలి. మనలో ఎప్పుడైతే క్రీస్తును అనుసరించి నడుస్తామో మన జీవితం సంతోషంతో సమాధానంతో ఉంటుంది. ప్రియమైన దేవుని సంగమా, కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.